హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈ వీడియోలోనైతే నిజంగా మీ అందరి క్వశ్చన్కి అయితే ఒక ఆన్సర్ అన్నమాట. సో ఆన్సర్ ఏందనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకైతే అర్థమైపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు అస్సలు ముచ్చట అయితే మేము అసలు ముచ్చట్లకు అయితే వస్తాం. సో ఒక పదిహేను రోజుల నుండి అయితే మస్తు మంది ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ అయితే పెడుతుర్రు. ఏందనంటే మా రాజు అసలు మళ్ళీ ఎందుకు వచ్చిండు, అసలు ఎటు పోయిండు, నిజంగానే ఫారెన్ పోయిండా లేకపోతే ఎటన్నా వేరే కంట్రీకి పోయిండా అసలు అని మస్తు మంది పెడుతుర్రు. కానీ ఒక్కొక్కరికి రిప్లై ఇయ్యలేను. అంటే లాస్ట్ టైం నేను పెట్టిన వీడియో నిజమే, అది అబద్ధం అయితే కాదు, కంటెంట్ కోసం అయితే అసలే కాదు. సో నేను ఒక ఒక మెసేజ్ వచ్చింది నాకు, అంటే కంటెంట్ కోసం అట్లా పెట్టిరు కావచ్చు అని. కంటెంట్ల కోసం మరీ అంత ఘోరంగా చేసడం అయితే మేము కాదు ఫ్రెండ్స్. నిజంగా మా లైఫ్లో మేము ఏం ఏం చేస్తున్నాం ఏందనేది అది మాత్రం మీకు చెప్పడం కోసం మేమైతే వీడియోస్ తీస్తాం. సో ఇప్పుడు అసలు ముచ్చట ఏంటంటే మా రాజు ఫారెన్ నుండి వచ్చిండు. సో ఇప్పుడు వచ్చి పది రోజులు అయితే అవుతుంది. అసలు దేనికోసం వచ్చిండు అని అంటే మా రాజు చెప్తాడు, మా రాజు చెప్తేనే మంచిగా ఉంటుంది కదా. చెప్పు
ఓనర్
చెప్పు
హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం తప్పులు మాట్లాడితే మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు. నాకు ఎక్కువ మాట్లాడడం రాదు అంతగా, అందుకే ఏ వీడియోలో కూడా నేను మాట్లాడ, బన్నీ మాట్లాడు మాట్లాడు అంటది కానీ నేను మాట్లాడా. కానీ కామెంట్స్ కానీ వ్యూస్ ఎట్లా వస్తున్నాయి అవన్నీ నేను చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అప్పుడప్పుడు అనిపిస్తుంది అందరు కామెంట్స్ చూస్తే మాట్లాడాలనిపిస్తుంది, కానీ కొంచెం అయితే భయం భయం అనిపిస్తుంది. ఈ కెమెరా ఫియర్ ఉంటుంది కదా మనకైతే, అది ఫుల్ ఉంది ప్రస్తుతానికైతే. కానీ నాలో నేనైతే మంచిగా మాట్లాడుకుంటాను, కామెంట్స్ చూసి మంచిగా అనిపిస్తుంది అన్నట్టు.
గట్టిగా మాట్లాడు.
ఒక బన్నీ ఇట్లా వీడియోస్ పెడుతుంది కదా, వీడియోస్ పెట్టినప్పుడు మా మ్యాక్సిమం నేను ఎక్కడ మాట్లాడ, బన్నీ మాట్లాడమని చెప్తుంది కానీ నాకు మాట్లాడడానికి అంత డేర్ లేదు, వీడియోలో కొంచెం భయం అవుతుంది, అందుకే ఎక్కువ మాట్లాడా. సో ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నా అంటే, మొన్న నేను లాస్ట్ టైం అప్లోడ్ అయింది కదా టూ మంత్స్ బ్యాక్, దానికి చాలా కామెంట్స్ వచ్చినాయి. అసలు చాలామంది సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ, బ్రదర్ ఎందుకు వచ్చిండు అసలు మొన్ననే పోయిండు కదా, కొంతమంది సిస్టర్స్ కావచ్చు అన్నయ్య ఎందుకు వచ్చిండు మొన్న వెళ్ళాడు కదా, ప్రాబ్లం ఏంటి చెప్పండి చెప్పండి అని ఈ కామెంట్స్ వస్తున్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు అయితే నో ప్రాబ్లం, చాలామంది పెడుతున్నారు. మీరు కూడా లాస్ట్ వీడియోలో చెక్ చేసుకోవచ్చు, చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారు. సో మంచిగా అనిపించలే అంత వాళ్ళ టైంను మన కోసం వాళ్ళ టైం టైం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే
టైం అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ. వాళ్ళ టైం మా కోసం స్పెండ్ చేసి వాళ్ళంతా ఇష్టంగా అడిగినప్పుడు మనం చెప్పాలి కదా.
రాజు
సో ఏమన్నా కానీ చెప్పేద్దాం ముందు ఉన్నట్టు ఏముంది, చెప్పనీకి ప్రాబ్లం ఏముందని అయితే నేనైతే డిసైడ్ అయినా. బన్నీ నాకు చెప్పింది. సో ఎందుకంటే మీ వల్లనే ఈరోజు బన్నీ ఇక్కడ ఉంది, బన్నీ ద్వారా నేను ఇక్కడ ఉన్నా అంతే.
అబ్బా.
ఇది మాత్రం అంతే కదా. నాకు ఎంత మనకి ఏం టచ్ లేదు, ఇవన్నీ యూట్యూబ్ కానీ మనకు ఈ ఫేమ్ అంతా బన్నీ ద్వారా వచ్చింది. సో అదన్నమాట. సో బన్నీ అన్నది అందరికి ఇట్లా కామెంట్ పెడుతారు, తప్పకుండా మనకు సమాధానం చెప్పాలి అన్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఓకే, అసలు నేను ఏం జరిగిందంటే ఫస్ట్ బన్నీ కన్సీవ్ అయినాక సిక్స్ మంత్స్ నేను ఇక్కడనే ఉన్నా. అంటే అంతం కూడా నేను అబ్రాడ్ వెళ్ళిన, కానీ ఏంటంటే మ్యారేజ్ అయినాక ఇక్కడనే ఉండాలని డిసైడ్ అయినా, కానీ తప్పలే వెళ్ళాల్సి వచ్చింది. ఫస్ట్ వెళ్దాం అనుకున్నా కానీ అప్పుడే బన్నీ అయితే కన్సీవ్ అవ్వడం అయితే జరిగింది. అందుకే నేను వెళ్ళలేదు, అది యాక్చువల్గా వెళ్ళను అనుకున్నా, కానీ సిక్స్ మంత్స్ దాకా ఇక్కడనే ఉన్నా నేను. బన్నీ కన్సీవ్ అయినాక సిక్స్ మంత్స్ ఇక్కడే ఉన్నా, తర్వాత వెళ్ళాల్సి వచ్చింది. ఇక ఇక వెళ్తా నేను మళ్ళీ డెలివరీ అయ్యే టైంకి వస్తా అనుకొని వెళ్ళిన. తనకు కూడా చెప్పిన, యాక్చువల్గా తను మొత్తం వెళ్ళొద్దు అవసరం లేదు అని చెప్పింది. నాకు కూడా అనిపిస్తుంది, కానీ ఇక మనకు ఉంటాయి కదా ఇంట్లో, మనకు బాధ్యతలు ఎక్కువ వాళ్ళకు ఉంటాయి, ఎమోషన్స్ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకునే విషయంలో మనం డిఫరెంట్గా ఆలోచిస్తాం. ఇంట్లో ఒక అబ్బాయి అనే వ్యక్తి డిఫరెంట్గా ఆలోచిస్తాడు. సో నేనే అలా ఆలోచించి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి ఇక వెళ్ళి వద్దాం అనుకున్నా డెలివరీకి. ఫస్ట్ మాకు ఫస్ట్ పాప కదా వెళ్దామని అనుకున్నా, సారీ వద్దాం అనుకున్నా, అట్నే వెళ్ళిన. వెళ్ళినాక నేను పోయినాక టూ మంత్స్కో అంటే నాకు వర్క్ సెట్ అయినాక టూ మంత్స్కో త్రీ మంత్స్కో బన్నీకి అయితే డెలివరీ అయింది. సో వద్దామని మ్యాక్సిమం ట్రై చేసినా కానీ అప్పుడే వర్క్ సెట్ అయింది. కొత్త కొత్తగా మనది అంటే కంపెనీ కాదు మన వర్క్, మన ఫ్రీలాన్సర్ కాబట్టి రెస్పాన్సిబిలిటీస్ మొత్తం మనకే ఉంటాయి. ఓకే అట్లా అన్నట్టు. సో తర్వాత రాలేకపోయినా, కానీ బన్నీ కూడా చాలా బాధపడ్డది. కానీ తప్పదు లైఫ్లో సిచ్యువేషన్స్, ఏం చేస్తాం మనం, ఏం చేయలేం. మన జీవితాన్ని అనుకున్నది అనుకున్నట్టు ఎప్పుడూ జరగదు. నా జీవితంలో కూడా అంతే జరిగింది. బట్ ఓకే ఎలాగైనా మేమైతే హ్యాపీగా ఉన్నాం, అదైతే క్లియర్, నో ప్రాబ్లంలో. చిన్న చిన్నగా ప్రాబ్లమ్స్ తప్ప అంతగా ఏం లేవు, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మ్యాటర్ ఏంటంటే నేను వచ్చిన అట్లా ఇక వన్ ఇయర్ పాప ఫస్ట్ బర్త్డేకి ఎట్లయినా రావాలి, పుట్టినప్పుడు రాలేదు కానీ ఫస్ట్ బర్త్డేకి తప్పకుండా రావాలి ఎట్టి పరిస్థితి అని వచ్చిన. టూ మంత్స్ అయితే తెచ్చుకున్నా, చుట్టి అని అంటారు, కానీ నేనైతే ఈ టూ మంత్ తెచ్చుకున్న ఇంటికి రానికైతే వెకేషన్కి అయితే వచ్చిన టూ మంత్స్. సో తర్వాత టూ మంత్స్ అయిపోయింది, కంప్లీట్ అయింది. అక్కడ వర్క్స్ ఉన్నాయని చెప్పి నేనైతే వెళ్ళడం జరిగింది.
సో మా పాపతోటి టూ టూ మంత్స్ తెచ్చుకున్నాడు. కానీ మా పాపతోటి స్పెండ్ చేయడం వల్ల అసలు టూ మంత్స్ టూ మంత్స్ అయిపోయిందా అని అనిపించింది నేను పోయే టైంలో. నిజంగా నాకు రాజు పోతున్నంటే మా పాప విషయంలో ఆలోచిస్తూ నాకు అప్పుడు బాగా బాధ అనిపించింది పోయేటప్పుడు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొంచెం మనం మనం కూడా కొంచెం ధైర్యంగా ఉండాలి. కానీ నిజంగా బాగా ధైర్యంగా ఉన్న ఈ విషయంలో మాత్రం. సో మా పాప విషయంలో కొన్ని కొన్ని అనిపిస్తుంది కదా, చిన్న అంటే ఇప్పటి నుండే కొంచెం నాన్న దగ్గర కొంచెం నాన్న ప్రేమ అనేది ఈ ఏజ్లో ఇట్లా ఉంటేనే మంచిగా ఉంటుంది. సో అట్లా దాని గురించి కొంచెం బాధపడ్డా. కానీ మళ్ళీ ఇప్పుడు మా రాజు అయితే మళ్ళీ వచ్చిండు. సో హ్యాపీ. అంటే ఒక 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 సైడ్కి అయితే ఒక సైడ్ హ్యాపీ, ఒక సైడ్ కొంచెం కొంచెం బాధ ఉంది అది కూడా. ఎందుకనంటే మొన్ననే పోయింది కదా, సో గట్లా ఎందుకనేది రాజు చెప్తాడు మళ్ళీ.
ఇక యాక్చువల్ మళ్ళీ ఎందుకు రావడం జరిగిందంటే ఫస్ట్ అయితే వెళ్ళినా, ఎందుకంటే టూ మంత్స్ వెకేషన్ తెచ్చుకున్నా కాబట్టి వెళ్ళినా. ఇక ఆయన ఆ టూ మంత్స్ అయితే అట్లా గడిచిపోయినాయి, అది ఇక డిఫరెంట్ ఫీలింగ్. అది కొత్త కొత్తగా చాలామంది, నేనని కాదు చాలామంది చూస్తే వాళ్ళ ఫస్ట్ టైం వాళ్ళ వైఫ్ కన్సీవ్ అయినప్పుడు డెలివరీ టైంలో చాలామంది ఉండరు, పరిస్థితులు అట్లా ఉంటాయి. నా పరిస్థితి కూడా అంతే అయింది. బట్ నేనైతే ఫస్ట్ బర్త్డేకి అయితే వచ్చిన టూ మంత్స్ అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నా పాపతో. అంతకుముందు ఏం లేదు, అంతగానో ఎఫెక్షన్ ఉండకపో డెలివరీ అయినప్పుడు. కానీ ఇంటికి వచ్చి పాపతో టూ మంత్స్ స్పెండ్ చేసినాక చాలా కష్టం ఉండే మళ్ళీ తిరిగి వెళ్ళని. కానీ వెళ్ళినా, వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆడ వర్క్ సరిగ్గా లేకుండే, ఇప్పుడు సమ్మర్ టైం కదా, వర్క్ సరిగ్గా లేదు. సో ఖాళీగా ఉండడం ఎందుకు, మనకున్న టైంని ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. ఇప్పుడు కష్టం ఉన్న రేపు చేంజ్ చేసుకోవచ్చు, కానీ టైం మాత్రం తిరిగి రాదు, అది మనకు తెలుసు. అయినా కూడా మనం అదే టైం లైన్లో, అదే జోన్లో, అదే సిచ్యువేషన్లో లైఫ్ అనేది అందరూ గడిపేస్తూ ఉంటారు. కానీ నేను అట్లా గడపొద్దు, ఎట్లయినా ఉన్న టైం అయితే ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి, తర్వాత ఏమైనా చూసుకుందాం అని చెప్పి అయితే మళ్ళీ వచ్చిన, మళ్ళీ టూ మంత్స్ తెచ్చుకున్నా. ఇక చూద్దాం ఏమవుతుందో, అది ఇక తెలియదు.
సో మీ అందరి సపోర్ట్ బాగుంటే మా రాజు ఇటే ఉంటాడు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా.
ఇక
సో నేను ఫిక్స్ అయినా
ఎవరికి ఉండదు, ఎవరికి ఉండదు ఫ్యామిలీతో ఉండాలని. చాలామంది ఎవరైనా సరే, ఏ ఫ్యామిలీ అయినా చాలామంది వెళ్ళని వెళ్ళాలని ఎవ్వరు అనుకోరు.
అందరికి ఉంటుంది, కానీ కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయాలి.
కొంతమంది వెళ్తారు, వెళ్ళినాక తిరిగి రాని పరిస్థితి ఉంటుంది.
నిజంగా మా వీడియోస్ చూసే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ ఎక్కువనే సెవెంటీ పర్సెంట్ ఫారెన్ నుండే చూస్తారు మా వీడియోస్ అయితే.
అట్లా
నిజంగా మస్తు మంది
అంటే మాకు తెలుస్తుంది అందులో, అంటే ఎవరు ఎక్కడి నుంచో చూస్తున్నారని మాకు తెలుస్తుంది.
అదే ఫారెన్ వాళ్ళే ఎక్కువ చూస్తారు.
అందుకే
నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో వాళ్ళకి ఒక ఏంటంటే ఒక హ్యాపీనెస్ వాళ్ళ హార్ట్కి టచ్ అవుతుంది. అట్లా అలా కామెంట్స్ చూస్తే నాకు అంత బాగా అనిపిస్తుంది. నిజంగా ఇంత మిస్ అవుతారా ఫ్యామిలీని, పిల్లల్ని ఇంత మిస్ అవుతారా అని. నిజంగా మా పాప వీడియోస్ పెట్టినప్పుడు అయితే మస్తు మంది ఫారెన్ ఫారెన్లో ఉన్న వాళ్ళు మస్తు మంది కామెంట్ పెట్టారు, మా పాపని మిస్ అవుతున్నాం, ఫ్యామిలీని మిస్ అవుతున్నాం. ఇట్లా లాస్ట్ టైం రాజు పోగా నేను వీడియో పెట్టినా కదా, దానికైతే నిజంగా మస్తు మంది పెట్టారు కామెంట్స్. నిజంగా బాధ అనేది ఉంటుంది, వాళ్ళు వదిలిపోవడం అంటే అది మామూలు ముచ్చట కాదు. చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళే ఇప్పుడు జాబ్ చేస్తేనే వేరే దగ్గర ఉంటేనే మనకు వాళ్ళని చూడకపోతేనే మొత్తం ఇబ్బందిగా ఫీల్ అవుతాం. కానీ వీళ్ళు ఫారెన్కి పోయి సంవత్సరాలకు సంవత్సరాలు అక్కడ ఉండి ఫ్యామిలీని ఇచ్చిపెట్టి పిల్లల్ని ఇచ్చిపెట్టి ఉండడం అంటే నిజంగా గ్రేట్. ఇక ఇంటికాడ ఉండే వాళ్ళకి ఇంకా మొక్కాలి నిజంగా, ఆ బాధ చెప్పుకోరాదు. కానీ ఎట్లయితేనే మా రాజు అయితే వచ్చిండు ఫ్రెండ్స్. కానీ మీ సపోర్ట్ అయితే ఇంకా మంచిగా ఉండాలి, మంచిగా ఉంటే మా రాజు ఇటే ఉంటాడు, నేనైతే ఫిక్స్ అయినా నిజంగా.
సరే ఓకే అండి, ఇక వచ్చిన మ్యాటర్ అయితే ఇది, మ్యాటర్ అయితే అయిపోయింది.
సో మా మ్యాటర్ అయితే
ఎక్కువైతే లాగ్ చేద్దాం అనుకోవట్లే వీడియో, మ్యాటర్ అయితే ఇది. ఫస్ట్ అయితే వెళ్ళినా, మళ్ళీ వర్క్ లేక మళ్ళీ వచ్చిన ఫ్యామిలీతో అయితే టైం స్పెండ్ చేద్దామని.
సో ఇది మా రాజుకైతే సో టైం కొంచెం టైం బాగాలేక అట్లా అయిపోయింది, కానీ టైం మంచిగా ఉండి ఇటు వచ్చింది అన్నట్టు, ఒక సైడ్ ఇటు ఒక సైడ్ అట్లా.
సో ఇదైతే కంటెంట్ గురించి అయితే కాదు, ఎప్పుడైనా మామూలుగా కంటెంట్ లేదు, ఎవరైనా అది అబద్ధం చెప్పినట్టే కంటెంట్ గురించి కాదంటే ప్రతిసారి కంటెంట్ అయితే చేస్తూ ఉంటాం వీడియోలు, కానీ ఇదైతే కంటెంట్ గురించి కాదు.
నిజంగా
ఆ కామెంట్ చేసారు అంతా జెన్యున్ వాళ్ళకి మాత్రం రిప్లై చేయాలి.
అంటే నేను
ఎందుకంటే నేను మాట్లాడుతున్నా, ఎప్పుడు నేను మాట్లాడలే, నాకు మస్తు మస్తు భయం అవుతుంది నాకు వీడియో అంటే.
first time first time first video మా రాజు మాట్లాడు
కానీ ఒకళ్ళు నేను మంచిగా మాట్లాడితే ఒక ప్లీజ్ నా కోసం ఒక కామెంట్ అయితే పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా.
ఎట్లా అట్లే మీరు కూడా ఇట్లాంటి situations
ఫస్ట్ టైం హార్ట్ నుంచి వెళ్ళి ఓపెన్గా మాట్లాడినా నేను. సో ఒకళ్ళు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి.
great great work.
Thank thank you so much.
<laughs> Okay, మీరు కనుక ఇట్లాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసిర్రా, మీరు అంటే ఏమంటారు మీకు అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్, పక్కా తీస్తాం మేమైతే. సో బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. కంటెంట్స్ పరంగా మేము అసలు ఏం కూడా చెయ్యం, మొత్తం మేము మా లైఫ్లో మేము చూసింది మేము చేసింది మాత్రమే మీకు చూపిస్తాం అంతే. అది కూడా నేను ఎక్కువ ఇంకా అన్నీ చూపించను, నేను ఓన్లీ పెట్టాల్సినవి మాత్రమే పెడతా మీకోసమని. సో కొంచెం అర్థం చేసుకోండి, అట్లనే మమ్మల్ని బాగా సపోర్ట్ చేయండి, ఓకేనా? <laughs> ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో ఎట్లుందనేది పక్కా చెప్పండి. Please like, share and subscribe to Bunny Yadav vlog channel. Bye bye bye. First time మా రాజు మాట్లాడండి ఫ్రెండ్స్, దాని గురించి అయితే పక్కా కామెంట్ పెట్టండి మాకు, ఓకేనా? బాయ్.